దాన్ని తీవ్రంగా ఖండిస్తా. కేటీఆర్ సిరిసిల్లలో మే 2ని ఎస్పీకి కాల్ చేసి 2022లో అనిల్ రెడ్డి ద్వారా నన్ను కొట్టించారు. ఆ రోజే శపించా, నువ్వు 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి, మీరు అందరూ లైవ్లు ఇచ్చారు, thank you very much. మీకు నువ్వు 1,00,000 కోట్లు కాదు 10 లక్షల కోట్లు ఖర్చు పెట్టినా మీరు గెలరు, సర్వనాశనం అయిపోతారన్న కేసులు వేశాను, సర్వనాశనం అయిపోయారు. బిందెల్లి చెంబులో దూరిన బీజేపీలో మర్జ్ చేస్తుంటే నేనే ఆపాను. బీఆర్ఎస్ వెళ్ళి బీజేపీలో మర్జ్ చేస్తుంటే కవిత బయటకు వస్తుంది, మీరు మర్జ్ చేయకండి, మీరు బింది బీజేపీ చెంబు, కాంగ్రెస్ ఒక చెంబు, మీరు బిందెది బిందెగానే ఉండండి అని. ఎందుకంటే ప్రాణం పోతున్న వాళ్ళని కాపాడాలి కదా, అపోజిషన్ ఉండాలి కదా. కేసీఆర్ సర్వనాశనం అయిపోవడానికి కారణం ఒకే ఒకటి, 10 సంవత్సరాల క్రిందట ముఖ్యమంత్రి కాకముందు ఎంత గౌరవంగా నా దగ్గరకు వచ్చి తెలంగాణను అభివృద్ధి చేద్దామన్నారు. మీరు పెద్ద పెద్ద వాళ్ళని అడగండి, నన్ను కాదు, స్కాలర్స్ని అడగండి. ఒకరి పేరు చెప్పమంటే చెప్తా.
ముఖ్యంగా దాడి మీదే చెప్పండి, దాడి కరెక్టా కాదా?
దాడి చేయకూడదు, ఎవరు ఎవరి మీద కూడా దాడులు చేయకూడదు.
ఎమ్మెల్యేలు ప్రజల కోసం ఎన్నుకున్నారు?
అలాంటి వాళ్ళకి సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు నా మీద దాడి చేశారు కనుక వారు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఎందుకంటే నన్ను రెచ్చగొట్టారు 2 సంవత్సరాలు. అది ఎవరు ఎవరి మీద దాడులు చేస్తున్నారు. ఇప్పుడు నేను ఆ 10 మంది ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయమని నేను ఒక్కనే వేసాను పిల్లు, ఇంకెవరైనా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యేల మీద వేశారు స్పీకర్కి నోటీస్. నేను 10 మందిని డిస్క్వాలిఫై చేయమన్నా. నా ఆర్గ్యుమెంట్స్ మీరు వచ్చి ఎందుకంటే కోర్టు 1లో ఈరోజు రండి, థర్స్డే కోర్టు 1కి రండి, ఆనరబుల్ సీజే ముందు పర్మిషన్ అడగండి, లైవ్లు ఇవ్వండి, వారు ఇస్తే పర్మిషన్. ఎందుకు? 10th schedule ఏం చెప్తుంది చదవండి మీడియా మిత్రులు. 10th schedule అని గూగుల్ కొట్టి చదవండి, మీకు అందరూ మీరు ఎడ్యుకేటెడ్. ఈ ఎమ్మెల్యేలు పశువుల్లాగా ఎందుకు అమ్ముడుపోతున్నారు? ఇప్పుడు కానీ చర్యలు తీసుకోకపోతే, if we don't take action against these 10 illegal MLAs who have left their party BRS and joined Congress party, then there will be no democracy left in this country. That is why Indira Gandhi, when then was the Prime Minister, Allahabad High Court has given a judgment that she should not be allowed to vote. That's my prayer. These MLAs should not be allowed in the assembly until the final judgment. They should not be given salaries. They should not be allowed to cast their vote. Interim prayer. Long-term prayer, they should be disqualified. By-election should come. సిద్ధపడండి.
అందరూ సిద్ధంగా ఉండండి, 6 నెలల్లో బై ఎలక్షన్ రావాలని. మీరు నాకు మద్దతు ఇవ్వండి. డేరింగ్ డాషింగ్ పీపుల్. ఎందుకంటే when the BJP took MLAs from Shiv Sena and others in Assam and Goa and other states, Himachal Pradesh, Congress shouted, cried, went to the court. But Congress party is doing the same thing whereas KCR did 5 years ago, 10 years ago, taking Congress MLAs into BRS. What is this nonsense? Youth, రే బుద్ధున్న ప్రతి ఒక్కడు యువకుడు, యువతి యువకులారా, నేను తప్ప మీ కొరకు నిలబడిన వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళే చెప్తున్నారు. కనుక మీరు జాయిన్ అయిపోండి కేఏ పాల్ టీంతో. అందరూ కోరుకున్నారు అని ఊహించారు, నేను సీఎం అయితే పిఎం అయితే బాగుంటుందని. అవలే, పోరాడదాం, ఫైట్ చేద్దాం, లక్షల కోట్లు అప్పు తీర్చగలం. More than $100 trillion available in the world ready. It's facts. 2700, 2891 బిలియనీర్ల దగ్గర వారు జస్ట్ ఆ 3000 మంది దగ్గరే వైట్ మనీ 15 ట్రిలియన్ ఉంది, బ్లాక్ మనీ 15 ట్రిలియన్ ఉంది. ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు, దానికి ఏం చేయాలో తెలియదు. ప్రపంచంలో డబ్బు ఎక్కువైపోయింది, మనకి దరిద్రం ఎక్కువైపోయింది. చైనా 100 దేశాలకు అప్పిస్తుంది, మనం 100 దేశాల నుంచి అప్పు అడుక్కుంటే చెప్పులు పట్టుకొని వెళ్ళి తిరిగితే ఎవడు కలడం లేదు, ఎవడు ఇవ్వడం లేదు. World Bank India is not fit అంటుంది, IMF India is not fit అంటుంది, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్. ప్రపంచం అంతా ఇండియా దివాలా తీరిపోయింది అంటుంది. మన వాళ్ళు ఏమంటారు, రాజకీయం మేము చాలా బాగు, ఎందుకంటే వాళ్ళ పాకెట్లు చాలా బాగున్నాయి వందల వేల కోట్లతో. అది కనుక చాలా బాధగా ఉంది, చాలా వేదనతో ఉన్నాను. రిజల్ట్స్ ఓరియంటెడ్ పర్సన్ నేను. ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ ఏది ఓడిపోలే. అమెరికన్ ఎలక్షన్స్ ఉన్నాయి, కమలా హ్యారిస్ని గెలిపించాలంటే 3-4 రాష్ట్రాలు, ట్రంప్ని గెలిపించాలంటే 3-4 రాష్ట్రాలు. ఎవరు గెలిచినా మనకు ఒరిగేదేం లేదు. మనం గెలవాలి, మన రాష్ట్రం గెలవాలి, మన ప్రజలు గెలవాలి, మనం స్ట్రాంగ్ అవ్వాలి. ఇక్కడ పొలిటీషియన్స్ అందరూ వీక్ అయిపోయారు, సరెండర్ అయిపోయారు. ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ రాకపోవడానికి కారణం ఏంటి? రెండు పార్టీలు ఎందుకు ఫెయిల్ అయిపోయాయి? ఇద్దరు ముఖ్యమంత్రులు ఎందుకు ఫెయిల్ అయిపోయారు? ఆలోచించాలి. మీకు దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి. Thank you very much.